ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను, యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అష్టమోధ్యాయం అక్షర పరబ్రహ్మయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. యదక్షరం వేదవిదో వదంతి విసంతి యద్యతయో వీతరాగాః యదిశ్చంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదార్థాలు తెలిసిన వారైన వేదవేత్తలు దేనినైతే నాశనం లేనిది అని చెబుతున్నారో, కోరికలు నశించిన జితేంద్రియులు దేనిలోకి ప్రవేశిస్తున్నారో, దేనిని కోరుకుంటూ మానవులు బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నారో అలాంటి పరమాత్మ స్థానాన్ని గురించి నీకు సంక్షిప్తంగా చెబుతాను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికారు. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్యాధ్యాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజనం దేహం సయాతి పరమాం గతిం. ఇంద్రియాలన్నింటినీ బాగా నిగ్రహించి మనస్సును హృదయమునందు స్థిరంగా నిలిపి అలా వశమైన మనస్సు ద్వారా ప్రాణాన్ని శిరస్సునందు గల బ్రహ్మరంధ్రమునందు స్థిరంగా నిలిపి పరమాత్మ ధ్యానంలో నిమగ్నుడై అక్షర పరబ్రహ్మ స్వరూపమైన ఓం అనే అక్షరాన్ని ఉచ్చరిస్తూ ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ శరీరాన్ని త్యాగం చేసేవాడు ఉత్తమ గతిని మోక్షాన్ని పొందుతాడు. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః.
ఓ అర్జున, ఎవరైతే ప్రతిదినం నిరంతరం ఇతర విషయాల యందు ఆసక్తి లేని మనస్సుతో నన్ను స్మరిస్తూ ఉంటారో అలాంటి నిరంతర ధ్యానపరుడైన యోగికి నేను సహజ సిద్ధంగా లభిస్తాను, అనగా అతడు నన్ను చేరుకుంటాడు అని శ్రీకృష్ణుడు పలికెను. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం వాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. సర్వోత్తమమైన మోక్షాన్ని పొందిన మహాత్ములు నన్ను చేరిన తరువాత మరలా దుఃఖాలకు నిలయమైన శాశ్వతం కానట్టిది అయిన పునర్జన్మను తిరిగి పొందరు. ఆ బ్రహ్మభువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకం వరకు ఉన్న లోకాలన్నీ కూడా తిరిగి వచ్చే స్వభావం కలిగినవి. అంటే వీటిని పొందినవారు మరలా జన్మను పొందవలసి ఉంటుంది. కానీ నేను కాలాతీతుడను కాబట్టి నన్ను చేరిన వారికి మరలా జన్మ అనేది ఉండదు. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. ఎవరైతే బ్రహ్మదేవుని యొక్క పగటి కాలం వెయ్యి యుగాల పరిమితి కలదని, అలాగే బ్రహ్మదేవుని యొక్క రాత్రికాలం వెయ్యి యుగాల పరిమితి కలదని తెలుసుకుంటారో అలాంటి వాళ్ళు రాత్రి పగలు యొక్క కాలతత్వాన్ని బాగా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. చరాచర ప్రాణులన్నీ బ్రహ్మదేవుని యొక్క పగటికాలం ప్రారంభం కాగానే అవ్యక్తమైన ప్రకృతి నుండి పుడుతున్నాయి. మరలా బ్రహ్మదేవుని యొక్క రాత్రికాలం ప్రారంభ సమయంలో అవే ప్రాణులు తిరిగి అదే అవ్యక్తంలో లీనమవుతున్నాయి. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవత్యహరాగమే.
ఓ అర్జున, పూర్వకల్పంలో ప్రాణి సమూహం కర్మలకు లోబడి ప్రకృతి వశము చేత మాటిమాటికి పుట్టి బ్రహ్మదేవుని యొక్క రాత్రి ప్రారంభ కాలంలో లీనమవుతున్నాయి. తిరిగి బ్రహ్మదేవుని పగలు సమయం ప్రారంభం కాగానే పుడుతున్నాయి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమద్భగవద్గీతలోని తదుపరి శ్లోకాలు మీకు నోటిఫికేషన్గా అందుతాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.